కలికి రాజకీయ వారసత్వం నాదే. కలికి స్వగృహంలో కేతిరెడ్డి నివాళి. స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే కలికి యానాదిరెడ్డికి అసలైన వారసుడిగా తనకే హక్కు ఉందని ఉదయగిరి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆయన మేనల్లుడు కేతిరెడ్డి కృష్ణారెడ్డి తెలిపారు. యానాదిరెడ్డి పేరుతో కొందరు చేస్తున్న హడావిడిని నిరసిస్తూ ఆదివారం యానాదిరెడ్డి స్వగృహంలో ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు. ఎన్నికల అనంతరం యానాదిరెడ్డి అభిమానుల ఆత్మీయ సమావేశం ఘనంగా ఏర్పాటు చేయనున్నట్లు కృష్ణారెడ్డి తెలిపారు. కలికి ముఖ్య శిష్యుడు విష్ణువర్ధన్ రెడ్డి కావలిలో పోటీకి దిగుతారని భావించారని, ఆ క్రమంలో ఉదయగిరి రైతులు పడుతున్న సమస్యలు ప్రజలు దృష్టికి తెచ్చే క్రమంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. కలికి ఆశయాల సాధనకు ఎన్నికల అనంతరం భారీ కార్యాచరణ చేపడుతున్నట్లు తెలిపారు.